తన పిల్లలకు మాత్రమే పాలిస్తుంది. ఇంకో జంతువు సంబంధించిన పిల్లలు వస్తే దాన్ని కొరికి చంపేస్తుంది కూడా, పాలివ్వదు. అలాగే నా కుటుంబము, నా పిల్లలు, నా భార్య బాగుంటే చాలు, ఇంకేం అవసరం లేదు అనుకునేటువంటి వాడు జంతు మానవుడు అంటారు. అలాగే వృక్షాలు, వృక్షం ఏం చేస్తుంది? తనని ఆశ్రయించినటువంటి వాళ్ళకి నీడనిస్తుంది, చక్కటి ఫలాలు ఇస్తుంది, పుష్పాలు ఇస్తుంది.
మనం మన ధర్మాన్ని మనం కాపాడుకుందామని ఆశిస్తాను. అలాగే మన సంస్కృతిలోనే ఉంది భాగం. ఎందుకంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. బ్రహ్మతత్వం బాల్యతత్వం అయినట్లయితే, అంటే పుట్టుక, అలాగే వాడు ఎదుగుదల బాల్య.
శ్రీమతి కోన సుధా అనురాధ గారు, తాడేపల్లిగూడెం గారు.
ఆవిడ ఫోన్ చేస్తున్నా.
దయచేసి క్రమశిక్షణతో.